Hello all, welcome all అందరికీ గుడ్ మార్నింగ్. అయితే మార్నింగ్ 8:34 అయింది, బ్లాగ్ స్టార్ట్ చేసిన. ఈరోజు మేడ్చల్ నుంచి స్టార్ట్ చేసిన, ఇంకా బుకింగ్ స్టార్ట్ కాలేవు. మొత్తం ఒక రోజు ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ర్యాపిడో, ఓలా, ఊబర్లో ఒక ఆటో డ్రైవర్ హైదరాబాద్లో ఎంత సంపాదించగలడు అనే వీడియో పూర్తిగా చేసి పెడుతున్నా. ఎండ్ వరకు చూడండి. ప్రతి బుకింగ్ అప్డేట్ చేస్తా, ప్రతి కస్టమర్ బుకింగ్స్ అప్డేట్ చేస్తా, మనీ అప్డేట్ చేస్తా. ఇందులో మనీ గురించి చెప్తాను, ఎన్ని కిలోమీటర్లు తిరిగినా చెప్తాను, ఒక్కొక్క బుకింగ్కి ఎంత టైం అయిందో కూడా చెప్తాను. మీరు ఎండ్ వరకు చూస్తే వీడియో క్లారిటీగా అర్థమవుతుంది. అంటే ర్యాపిడోలో కానీ ఓలాలో కానీ హైదరాబాద్లో ఆటో నడపడానికి రావాలనుకుంటున్న వాళ్ళకి కానీ, లేకపోతే హైదరాబాద్లో ఆటో డ్రైవర్ది లైఫ్ ఎట్లుంటుంది అని తెలుసుకోవడానికి కానీ ప్రతిదీ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇలా బుక్ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం నుంచి అన్ని బుకింగ్లు పడతాయి, ఏ టైంలో ఎక్కడ పడతాయి, ఏ టైంలో నేను ఏ ఏరియాలో ఉంటే ఏ ఏరియాలో బుకింగ్ పడతాయి, ఎక్కడెక్కడ పడవు అన్నీ నేను చెప్తూ ఉంటా. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూస్తే వీడియోలో అర్థమైపోతుంది. ఇంకా ఎర్నింగ్ గురించి అంటే ప్రతిరోజు సేమ్ ఉండవు, చేంజ్ అయితేనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. మీకు పూర్తిగా మీకే అర్థమవుతుంది పూర్తిగా వీడియో. అయితే మేడ్చల్ కాడ డ్రాప్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం కదా, బుకింగ్ పడ్డది. మేడ్చల్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో దించేసిన. ఇక్కడ సామాన్ తీసుకొచ్చిన, మనకు వచ్చేసి దీనికి 280 రూపీస్ వచ్చింది. బయట ఉతరేంగే బయట
बड़ा तीनों आते हैं।
वो पानी का बॉटल पीछे रख दो, उसमें रख दो पीछे, वो टिफिन बॉक्स का पीछे रख दो। नहीं वो रहने दो, रहने दो, उसका पीछे डाल दो। हाँ रहने दो, रहने दो, ऐसा रख दो।
कुछ ले लिया
फोन पे कैश नहीं हुआ,
पेमेंट हो गया, नहीं दे रहा।
बुलाओ बुलाओ उसको बुलाओ,
ऑटो बंद करो,
बंद करना है, टाइम लगेगा। आओ बोलो, जल्दी आओ बोलो, कहाँ गया?
ऊपर गए ऑफिस।
అయితే ఈ డ్రాప్ వచ్చేసి మనం జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా నుంచి హైటెక్స్ నవడ లేయర్స్కి వచ్చినాము. ఆ డ్రాప్ కంప్లీట్ అయిపోయింది, మనకు 282 వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ డ్రాప్ తీసుకున్నాము, పికప్కి వచ్చేసినాం. ఓడిపి బతావు, ఓడిపి బతావు.
हाँ, 7681. 81.
బోరబండ.
ఓకే అన్న, ఓకే, thank you అన్న.
ఇప్పటికి 3 డ్రాప్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు దించేసింది థర్డ్ డ్రాప్ ఇది. ఇది 126 వచ్చినాయి. హైటెక్స్ నుంచి ఇక్కడ బోరబండ తీసుకొచ్చిన 7 కిలోమీటర్స్కి 126 వచ్చినాయి. మొత్తం కలిపి ఇప్పటికి 3 డ్రాప్స్ కంప్లీట్ అయినాయి. ఫస్ట్ది మేడ్చల్ నుంచి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాకి అది 280. తర్వాత జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా నుంచి హైటెక్ సిటీ హైటెక్స్ కాడికి అది 280, మొత్తం 560. అది తర్వాత ఇప్పుడు థర్డ్ డ్రాప్ ఇది 120, 126, 120, 130 అనుకోండి. 130 అంటే 560, 30, 590, 690 రూపీస్ అయినాయి ఇప్పటికి. 3 బుకింగ్స్ కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 11:35 అవుతుంది. సాయంత్రం వరకు ఇట్లా నడుపుదాం. సాయంత్రం వరకు ఎన్ని అయితే అన్ని చూద్దాం మనం. అయితే ఒక డ్రాప్ మధ్యాహ్నము 12:50 అక్కడ అదేమంటారు మియాపూర్ దగ్గర అయిపోయింది. బోరబండ నుంచి తీసుకెళ్ళి మియాపూర్ ప్రగతి ఎంక్లేవ్లో దించేసిన. అక్కడ 12:50కి అయిపోగానే లంచ్ చేసేసిన. లంచ్ మనది 12:55 నుంచి 1:20 15-20 నిమిషాల్లో కూడా అయిపోయింది మనది. అయిపోగానే అక్కడ నుంచి మళ్ళీ వెంటనే లంచ్ అయిపోతాకే ఇట్లా ప్లేట్ అని పక్కకు పెట్టేసి వెంటనే అక్కడ నుంచి ప్రగతి ఎంక్లేవ్ నుంచి ఇక్కడ దీన్ని ఏమంటారు కోకాపేటకు దగ్గర నార్సింగ్ ఫైనాన్షియల్ డిస్టిక్లో డ్రాప్ కంప్లీట్ చేసిన. ఇప్పుడే 2:13 అవుతుంది. 2:10 నిమిషాలకు డ్రాప్ అయిపోయింది. దీనికి వచ్చేసి 16 కిలోమీటర్స్ ఇది. దీనికి మనకు వచ్చి 270 రూపీస్ వచ్చింది. టైం వచ్చి 2:13 అవుతుంది, మధ్యాహ్నం 2:13 అవుతుంది. సాయంత్రం దాకా నడుపుదాం. ఇప్పటికైతే ఎన్ని బుకింగ్లు కొట్టినో అన్ని బుకింగ్లు మొత్తం ర్యాపిడోలోనే కొట్టిన. వేరే దాంట్లో బుకింగ్ కొట్టలే. మొత్తం అమౌంట్ ఎంత అవుతుందో ప్రతి బుకింగ్ చెప్తున్నా కానీ మొత్తం అంతా కలుపుకొని చెప్తానే కదా. మొత్తం సాయంత్రం చెప్తా, డ్రాప్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అమౌంట్ ఎంతనో చెప్తా. ఇక్కడ దాకా చూసిన కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. చూస్తున్నారు అందరూ కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకో. అయితే సాయంత్రం 5 అయింది. ఇంతకుముందుకు ఒకటి సూరారం దగ్గర మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి ఇక్కడ కొంపల్లి దగ్గర డిమార్ట్లో దించేసిన, దానికి 197 వచ్చింది. పీక్ టైమింగ్ కాబట్టి పీక్ అవర్స్ సాయంత్రం మార్నింగ్ సాయంత్రము రెండు టైంలో ఉంటాయి కాబట్టి 30-40 ఎక్స్ట్రా ఇస్తాడు. పీక్ టైంలో ఎంత కొట్టుకుంటే అంత లాభం ఉంటుంది. మొత్తం ఇన్కమ్ లాస్ట్లో అప్డేట్ చేస్తా, లాస్ట్లో చూడండి, లాస్ట్లో ఎంత అయిందో మొత్తం చెప్తా. అయితే లాస్ట్లో అంటే ఇంకా మనకు టైం ఉంది, ఇంకో 2-3 అవర్స్ దాకా నడిపించి నెక్స్ట్ వీడియో ఇప్పుడు ఈ కట్ అయిపోదాకా ఇంకో కట్ అవుతుంది కదా, లాస్ట్లో ఈ వీడియో ఎండింగ్లో మొత్తం కలిపి ఎంత అయిందో చెప్తా, ఎన్ని కిలోమీటర్లు చెప్తా, ఎన్ని అవర్స్ లాగింగ్లో చెప్తా. మళ్ళా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎన్ని బుకింగ్ తీసుకున్నాం, ఒక్కొక్క దానికి ఎంత రేట్ వచ్చిందని కూడా చెప్తా, మొత్తం చెప్తా. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ డ్రైవర్లు కానీ ఎవరన్నా కానీ చూస్తున్న వాళ్ళు మీరు కామెంట్లో మీకు ఏం అవసరము కామెంట్ అని పెడితే, మీకు ఏది వీడియో చేయమని పెడితే అది పెడతా. మీకు ఇప్పుడు ఎలక్ట్రికల్ ఆటో గురించి తెలుసుకున్నాము తెలియ నాకు చెప్పండి అన్న, నాకు దాని గురించి కొంచెం డీటెయిల్స్ కావాలి, కొన్ని నాకు కొంచెం తెలుసు, మొత్తం క్లారిటీగా చెప్పండి అంటే ఒక ఎలక్ట్రికల్ ఆటో డ్రైవర్ ఓనర్ని పట్టుకొని మొత్తం ఆటోతో ఫుల్ ఎంక్వైరీ చేసి మరీ మీకు వీడియో చేస్తా. సిఎన్జి కావాలన్నా చెప్పండి, ఏ విషయమైనా చెప్పండి. మీకు నేను చేయదగ్గ విషయం మీరు ఏదైనా అడిగితే నేను కంపల్సరీ దానికి చేయడానికి 100% ట్రై చేస్తాను. ఎండ్ దాకా చూడండి. చూస్తున్నంతసేపు అడిగేది ఒకటి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. నాకు కొంచెం ఎట్లా అంటే మీరు వీడియోలు చేస్తున్నందుకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది అన్నట్టు. అట్లా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే టైం వచ్చేసి 7:30 దగ్గరకు వచ్చింది. ఇక్కడ డిమార్ట్ దగ్గర దించే నుంచి బుకింగ్స్ ఏం రాలేవు. ఇంకా మెల్లమెల్లగా ఇలా కొంపల్లి దగ్గర దాకా వచ్చేసిన, కొంపల్లి చౌరస్తా దగ్గర దాకా వెళ్ళిపోతున్నా. ఇంకా మేడ్చల్ కిందికి వెళ్ళిపోతున్నా. ఇప్పటి వరకు ఇన్కమ్ వచ్చేసి అయితే ట్రిప్స్ వచ్చేసి 11 ట్రిప్లు అయినాయి ఇప్పటి వరకు. మొత్తము 10 ఏమో ర్యాపిడోలో కొట్టిన, ఒకటేమో ఓలాలో కొట్టిన. ఓలాలో ఒక 200 కొట్టిన. కిలోమీటర్లు వచ్చేసి 146 సంథింగ్, 146 కిలోమీటర్స్ ఈరోజు. 146 కిలోమీటర్స్ 11 అవర్స్ లాగిన ఈరోజు, 11 గంటలు. మార్నింగ్ 8:30 స్టార్ట్ చేసినాం కదా, ఇప్పుడు 7:30, 11 అవర్స్ లాగింగ్ ఈరోజు. కిలోమీటర్లు వచ్చేసి 146 తిరిగినాం. అమౌంట్ వచ్చేసి ఇంకా లాస్ట్ థింగ్ అమౌంట్ వచ్చేసి 2150 రూపీస్ 160 రూపీస్ అయినాయి. ఈరోజు ఎక్స్ట్రా ఏం చేయలేదు, మొత్తం యాప్లోనే కొట్టినాం. 2160 రూపీస్ అయినాయి. 146 కిలోమీటర్స్. అట్లా మెయింటెనెన్స్ ఛార్జ్ తీసేస్తే డైలీ ఒక 100 తీద్దామని చెప్పినా కదా, డైలీ ఒక 100 తీసుకుంటే నెలకు 3000 అవుతాయి. ఈ చిన్న రిపేర్లు ఇట్లా ఏమైనా ఉన్నా కానీ మనం ఎందుకంటే నెల మొత్తం నడిపాం కదా, కొన్ని పనులు ఉండి అట్లా ఇట్లా మళ్ళీ మధ్యలో 2-3 రోజులు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాం కదా, ఒక 25 రోజులు పెట్టుకోవాలా.
25 రోజులు పెట్టుకుంటే ఇంచుమించు ఒక 2,500 వేసుకోండి. మెయింటెనెన్స్ ఛార్జర్ ఒక 2,500 వేసుకుంటే ఆయిల్ చేంజ్ అవన్నీ కలిపి 2,500 పోతాయి. డీజిల్కు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అన్న, ఆయిల్ పోసుడు అవన్నీ ఏమి ఉండదు. ఆయిల్ చేంజ్ చేపించేసి air filter, oil filter check చేపి ఎంత చేయించుకున్నా 1500 కంటే ఎక్కువ కావు. ఏమైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే వాటి కోసం ఎక్స్ట్రా మెయింటెనెన్స్ కింద పెట్టుకోవాలా. ఎందుకంటే ప్రతిరోజు 100 రూపాయలు తీయాలని అంటే టైర్లు రోజు కింద అరుగుతాయి కదా. ఒకటేసారి వస్తే ఒక టైర్ 1300 ఉంటుంది, మొత్తం 3600 ఉంటుంది కదా. అందుకే ఒకటేసారి ఒకసారి తీయక అట్లా అన్నిసార్లు తీస్తున్నా. ఒకసారి ఎంఆర్ఎఫ్ టైర్లు వేయించుకుంటే సంవత్సరం దాకా వస్తాయి. సిఎట్ వేయించుకుంటే ఇంకెక్కువ వస్తాయి. కానీ గ్రిప్ ఎంఆర్ఎఫ్ అని తీయాయి. అపోలో దొరికితే మీరు అపోలో వేయించుకోండి, ట్యూబ్లెస్ టైర్ ఇంకా బాగుంటుంది అది. దాని నంబర్ చూపించి చూయించేసుకోండి ఎప్పుడైనా, ఎందుకంటే నంబర్కు రీమ్ సైజుకు పెద్దగా అవుతాయి కదా. ఓకే, ఇంకేంది వీడియోలో మొత్తం చెప్పేసిన. ఛానల్ ఎండ్ ఈ లాస్ట్ వీడియో ఈ దాకా చూసిన వాళ్ళు ఇంత ఓపిక తెచ్చుకొని చూసినందుకు చాలా thanks అన్న. పూర్తి వీడియో చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను వీడియో చేస్తున్నా, మీరు చూస్తున్నట్టు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ట్రాఫిక్ది నాయిస్ ఎక్కువ ఉంటుంది ఎట్లయినా. నేను ఆల్రెడీ మెయిన్ రోడ్లో ఉన్నా, కొంపల్లి మెయిన్ రోడ్లో ఉన్నా. నా వాయిస్ అంత క్లియర్గా వినిపించకపోతే మనం ఒక మైక్ తీసుకుందాం తొందరగానే. తీసుకున్నాక రికార్డింగ్ బాగా వస్తాయి. కానీ ఇప్పుడు ఏంటంటే లాస్ట్ వీడియో వరకు చూసింది కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, కొంచెము బూస్ట్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి అన్నట్టు. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది సబ్స్క్రైబర్లు పెరిగిన కొద్దీ. మనము తొందరలోనే సంవత్సరం వరకల్లానే మన ఛానల్లో మానిటైజేషన్ చేసుకుందాం. మీకు ఇట్లాంటి యూస్ఫుల్ అయిన అన్ని కంటెంట్ అన్నీ అందిస్తాను నేను. మీకు ఇంకేది కావాలన్నా ఒక చిన్న కామెంట్ పెట్టండి, నేను పెద్ద వీడియో చేసి ఇట్లా పెడతా. Thank you.